మేడేని పురస్కరించుకుని తెనాలి ఆటోనగర్లో టిఎన్టియుసి ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరణలో పాల్గొన్నారు. తెనాలి ఆటోనగర్లో టిఎన్టియుసి ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు వైభవంగా జరిగాయి. యూనియన్ అధ్యక్షుడు వై వెంకటేశ్వరరావు నేతృత్వంలో జరిగిన ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా టిఎన్టియుసి నాయకుల్ని ఎమ్మెల్సీ ఆలపాటి అభినందించారు. ఈ కార్యక్రమంలో టిఎన్టియుసి నాయకులు ఎస్కే మునీర్, అలాగే టీడీపీ నాయకులు తాడేపల్లి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
జీవన విధానంలో ఈ అంశాల ద్వారా పెనుమార్పులు వస్తాయి అనే భావన మీకు కలిగిన, మీ ద్వారా ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా రక్షించే నేపథ్యంలో కూటమి నాయకత్వం, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అసంఘటిత కార్మికులుగా ఉన్నటువంటి ఎంతోమంది కార్మిక సోదరి సోదరీమణులు ఉన్నారు. వారందరిలో కూడా రక్షించే బాధ్యత ఈ రోజున ఈ ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా మీ అందరి కోసం మేము ఉన్నామనే భావన మాటలతో కాకుండా చేతల రూపంలో అమలు చేస్తామని చెప్పి మీకు మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా, మరి ముఖ్యంగా ఈ ఆటో నగర్ కార్యనిర్వాహకులు మా శివ, చంద్రశేఖర్, ఇస్మాయిల్ వీళ్ళందరి నేతృత్వంలో ఈ రోజున ఉచిత భోజనాలను కూడా ఈ కార్యక్రమంలో పెట్టినందుకు వారందరికీ కూడా భగవంతుడు, పార్టీ పరంగా మేము వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల రక్షణ కోసం ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా మీతో ఉంటుంది అనే భావాన్ని వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.